అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై, దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై, చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై, మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
ఏ క్లాస్ మీరందరూ? డిఫరెంట్ డిఫరెంట్ అందరూ. స్ట్రెంత్ తక్కువ ఉంది. డైలీ వస్తలేరా? రావాలి, రాకపోతే ఎట్లా తెలుస్తుంది మీకు? మంచిగా చదువుకుంటలే, చదువుతుర్రా? కానీ కంప్లైంట్స్ ఉన్నాయి మీ మీద, మీ మీద కంప్లైంట్స్ ఉన్నాయి, మంచిగా చదువుతలేరు, బ్యాడ్ హ్యాబిట్స్ అనేది డెవలప్ చేసుకుంటున్నారు అని చెప్తున్నారు. కరెక్టా? మనం మన తండ్రి విలువ పెంచాల, అర్థమైందా? మనం చదువు, మీరు కూడా మంచిగా చదువుకొని మీ పేరెంట్స్ మీ మీద ఆశలు పెట్టుకున్నారు, మంచిగా చదువుకొని మంచి జాబ్లను మంచి బిజినెస్ చేయాలి. ఓకేనా? వచ్చినామా తిన్నామా పోయినామా కాదు, మంచిగా చదువుకోవాలా. మన సార్లు చెప్పినట్టు మన టీచర్లు చెప్పినట్టు మంచిగా విని మన స్కూల్ వాల్యూ పెంచాలి. ఓకేనా? పెంచుదామా? మీరు ఎప్పుడైనా కోమన్పల్లి స్కూల్కి పోండి, ఎట్లా చేస్తున్నాం స్కూల్ని చూసిర్రా? ఒకసారి పోండి. వాళ్ళకు ఒక మంచి డ్రెస్ కోడ్ కొద్దిగా చేంజ్ చేసినాము. అంటే నేనున్నా కనుక నా విలేజ్ కనుక కొద్దిగా వాళ్ళని చూసి ఇంకొక విలేజ్లో కానీ ఇంకొక స్కూల్ కానీ డెవలప్ చేస్తారని అక్కడ స్టాఫ్ కూడా ఒక మంచి సీరియస్గా పనిచేస్తుర్రు. విలేజ్లో పేరెంట్స్ కూడా కొంత సపోర్ట్ చేస్తుర్రు. దాంతో మంచి స్ట్రెంత్ కూడా పెరిగింది. అంతకుముందు 80 అట్లా ఉంటుండే, ఇప్పుడు 109 10 వచ్చింది.
మీరు కూడా మంచిగా చదువుకోండి. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మీ టీచర్స్ చెప్పండి. డెఫినెట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ పిల్లలకి కంపల్సరీ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ అనేది ప్రతి పిల్లలకి ఇంపార్టెంట్ అని చెప్పి మన కాంగ్రెస్ గవర్నమెంట్ సీరియస్గా వర్క్ చేస్తుంది. ఓకేనా? మంచిగా చదువుకోండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఓకే.
స్కూల్ స్టార్ట్ అయిన రోజే బుక్స్, డ్రెస్సెస్ వచ్చినాయి. గతంలో ఎప్పుడు రాలేదు.
అవునా? కాంగ్రెస్ రాగానే ఫ్యాన్లు వచ్చినాయి, ఇంకా డిజిటల్ బోర్డ్స్ వచ్చినాయి. ఒక్కొక్కటి 6 lakhs rupees ఇవి. Okay, right, bye.